Srihari Sharma గారు, రాత్రికి అద్భుతమైన దీపాల వరుసను మనమంతా చూడబోతున్నాం. పది లక్షల దీపాలను వెలిగించాలని పిలుపునిచ్చిన నేపథ్యంలో అందరూ అందుకు సంసిద్ధమవుతున్నారు. ఇప్పుడు ఈ క్రతువు జరిగే సమయంలో ఇంట్లో కూర్చున్న వారంతా తమ భక్తి ప్రపత్తుల్ని ఏ రకంగా చూపించుకోవచ్చు?
రామాలయ విగ్రహ ప్రతిష్ట మేషలగ్నంలో జరుగుతుందండి. పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు మేషలగ్నం ఉంది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ కూడా రాముడు సంతోష సమయంగా ఉన్నటువంటిది రామ దర్బార్, అంటే రామ పట్టాభిషేకం జరుగుతున్నప్పుడు బంధుమిత్రులు సోదర సమేత సతీ సమేతముగా అందరి సమేతముగా వానర సహిత సమేతముగా ఉన్నటువంటి రామదర్బార్ చిత్రపటం దొరికితే, లేదా రామ పట్టాభిషేకానికి సంబంధించినటువంటి చిత్రపటం దొరికితే చిత్రపటానికి పూలమాల అలంకరణ చేసి గణపతి అనుజ్ఞ తీసుకొని అందరూ కూడా దీపారాధన చేయాలి. ఆవు నేతితో దీపారాధన చేసి ముందు రాముల వారు లలితా అంశ సంభూతులతో జన్మించారు కాబట్టి లలితా సహస్రనామ పారాయణం చేయడం, తదనంతరం మీకు ఏ కోరిక ఉన్నదో మనస్సులో విద్య కావాలన్నా, వివాహము కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, చక్కటి ఆరోగ్యం, ఎందుకంటే ఆరోగ్యవంతమైన శరీరంతోనే రామరావణులు యుద్ధం జరిగింది, ఆరోగ్యంగా తిరిగి వచ్చారు. కాబట్టి ఆరోగ్యం కావాలన్నా, ఏ రకమైనటువంటి సంకల్పం నెరవేరాలన్నా ఆ రామ పట్టాభిషేకం, రామాయణంలో రామ పట్టాభిషేక ఘట్టం ఉంటుంది. ఈ పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల మధ్యకాలంలో మీరు తప్పక ఎన్నిసార్లు పా వీలైతే అన్నిసార్లు పారాయణం చేయండి. కానీ పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషంల నుంచి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల మధ్యకాలము రామాలయ విగ్రహ ప్రతిష్ఠ కాబట్టి ప్రతి అందరి చేతిలో మొబైల్ ఉంటుంది లేదా ఇంట్లో ఉంటూ ఉంటారు. ఆ సమయంలో ప్రత్యక్ష ప్రసారముగా రామాలయ ప్రాణప్రతిష్ఠని మీరు కనులారా తన్మయత్వంతో మమేకముతో రామనామ జపం చేసుకుంటూ మీరు తప్పకుండా ఆ యొక్క అద్భుత దృశ్యాన్ని వీక్షించండి.
వీక్షణ. ఓకే
రామాలయ అనుగ్రహం మీకు, రాముడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది.
ఓకే.
ఆహా.